ఆడపిల్లలు పుట్టారని తనను వదిలించుకోవాలని చూస్తున్నారంటూ High Court Lawyer అమరేందర్పై భార్య పల్లవి సరూర్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కోర్టును ఆశ్రయించారు. ఇప్పటికే ఇద్దరు ఆడపిల్లలున్నారని, మళ్లీ ఆడపిల్లలు పుడతారంటూ 4 సార్లు తనకు అబార్షన్ చేయించారని వాపోయారు. ఆడపిల్లలు పుట్టారని రెండో పెళ్లి చేసుకుంటున్నాడంటూ హైకోర్టు అడ్వకేట్ అమరేందర్పై భార్య పల్లవి ఆరోపణలు చేశారు. వంశాభివృద్ధి కోసం మగపిల్లాడు కావాలంటూ తనను వదిలించుకోవాలని చూస్తున్నారంటున్న బాధితురాలు పల్లవితో మా ప్రతినిధి రాధాకృష్ణ ఫేస్ టు ఫేస్.
బాధ్యతాయుతమైన పదవి నుండి రిటైర్డ్ అయిన వ్యక్తి, అది కూడా జడ్జి పోస్టు, తన కొడుకు కూడా అడ్వకేట్ హైకోర్టు, ఇద్దరు కూడా సమాజంలో మంచి పేరున్న వాళ్ళు. కానీ వంశాభివృద్ధి కోసం అంటే ఆడపిల్లలే పుడుతున్నారని చెప్పి మొదటి భార్య ఉన్నా కూడా ఆమెకు తెలియకుండా రెండో పెళ్లి చేసుకుని మోసం చేసిన ఘటన ఇది. సరూర్నగర్ ఉమెన్ పోలీస్ స్టేషన్లో బాధితురాలు ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి పల్లవి అమరేందర్ భార్య ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన తెలంగాణ హైకోర్టులో అడ్వకేట్గా పనిచేస్తున్నాడు. ఏంటండి అసలు?
నా పేరు పల్లవి సార్. ఇద్దరు ఆడపిల్లలు అని చెప్పేసి మా హస్బెండ్ అడ్వకేట్, మా మామయ్య రిటైర్డ్ జడ్జ్. ప్రస్తుతానికి హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తుండు. అయితే ఇద్దరు ఆడపిల్లలు అని చెప్పేసి నెక్స్ట్ 4 అబార్షన్స్ చేయించినాడు. 6 మంత్స్ బ్యాకే ఫ్యామిలీ ప్లానింగ్ చేయించిండు. 4 మంత్స్ బ్యాక్ నాకు తెలియకుండానే ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు సార్. ఇప్పుడు దొంగతనంగా పెళ్లి చేసుకొని ఇప్పుడు నాకు మొత్తమే నన్ను వద్దు, నా పిల్లలు వద్దు, నువ్వు వద్దు అని అక్కడ ఉన్నాడు సార్ అతను. మెయిన్ రీజన్ మాత్రం ఆడపిల్లలు వారసుడు లేడనే ఉద్దేశంతోనే నన్నే అడిగిండు, 20 లక్షలు ఇస్తాను వెళ్ళిపోతావా అని అడిగితే నేను లైట్ తీసుకున్నా సార్. ఏదో అడుగుతుందిలే అనేసి లైట్ తీసుకున్నా, కానీ ఇంత మనసులో పెట్టుకొని ఇంత దొంగతనంగా పెళ్లి చేసుకుంటానని ఎక్స్పెక్ట్ చేయలేదు. మెయిన్ రీజన్ మాత్రం ఆడపిల్లలు వారసుడు కావాలి అని ఒకటే రీజన్.
ఇప్పుడు రెండో పెళ్లి చేసుకున్నాడని చెప్తున్నారు కదా, ఎప్పుడు చేసుకున్నారు ఏంటి?
సెకండ్ మ్యారేజ్ నవంబర్ 16 రోజు చేసుకున్నట సార్ సిద్దిపేటలో. అమ్మాయి ప్రాపర్ కూడా సిద్దిపేటే, అక్కడే చేసుకున్నాడట మ్యారేజ్. అది కూడా అమ్మాయికి థర్డ్ మ్యారేజ్. అమ్మాయికి కూడా డైవర్స్ ఇతనే ఇప్పించిండట.
ఓకే,
ఇతనే ఇప్పించి ఇతనే మ్యారేజ్ చేసుకున్నాడని తెలిసింది మాకు.
మీకు ఎప్పుడు తెలిసిందండి పెళ్ళి?
నాకు రీసెంట్గా ఒక 10 డేస్ అవుతుంది సార్, 10 డేస్ అవుతుంది.
అడిగారా మరి మీ భర్తని ఏ విధంగా పెళ్లి చేసుకున్నావు నాకు తెలియకుండా ఏంటి అని మీరు అడిగితే ఏం చెప్తున్నాడు ఆయన మరి?
ఏం చెప్తున్నాడు అదే ఏమంటే నువ్వు మంచిదాన్ని కాదు అనేసి ఆ ఉద్దేశం. నన్ను ఇప్పుడు నన్ను బ్లేమ్ చేస్తున్నాడు. అతను చేసిన తప్పుకి నన్ను బ్లేమ్ చేస్తున్నాడు. ఇప్పుడు నువ్వు మంచిదాన్ని కాదు అనేసి ఉద్దేశంతో నన్ను బ్లేమ్ చేసి చేసుకున్నా అనే మాటలు మాట్లాడుతుండు. మరి ఉమెన్ స్పేస్లో కేసు పెట్టిన నాగోల్ ఇట్లా మ్యారేజ్ చేసుకున్నాడు అనేసి పెట్టిన నేను.
ఏమని పెట్టారు కంప్లైంట్? ఏమి ఇచ్చారు?
ఇంతవరకు వాళ్ళు పిలిపించింది లేదు, మాట్లాడింది లేదు. కొంచెం నాకు నేనే తిరుగుతున్నా కానీ వాళ్ళైతే నిమ్మలంగా ఉన్నారు సార్. పిచ్చిదాని లేక నేను పిల్లలు వేసుకొని తిరుగుతున్నా. నాకైతే ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు, ఏం లేదు. ఇప్పటికి 10 డేస్ అవుతుంది. అవును సార్, నా భర్త నాకు పిల్లలు ఉన్నారు సార్, కంపల్సరీ నా భర్త నాకు కావాలి.
నేను భర్తతో ఉందాం అనుకుంటున్నా. ఇన్ని చేసుకుంటూ మళ్ళీ నా మీద కనీసం ఉన్న సెక్షన్స్ ఉన్నాయి లేని సెక్షన్స్ అన్నీ కలిపి హైకోర్టు నుంచి నా మీద కంప్లైంట్ ఇచ్చింది సార్. ఇప్పుడు
ఏమని అంటే సమన్లు వచ్చాయా కోర్టు నుండి మీకు?
వచ్చింది సార్ నాకు. నా మీద కేసులు పెట్టింది సార్. అన్ని సెక్షన్స్ ఉన్న సెక్షన్స్ అన్ని నా మీద పెట్టేసిండు. ఏమనంటే నేను లాయర్ని, నేను అడ్వకేట్ని, మీ జడ్జి మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనేసి అట్లా కేసులు పెట్టి పడేస్తుండు.
ఇది ఒక సమన్ మనం చూస్తున్నాం. ఇక్కడ నోటీస్ కాపీ తనకి వచ్చింది government of Telangana police department నుండి. ఇది ఒక
ఆడపిల్లలు పుట్టారని వదిలించుకోవాలని చూస్తున్నామనడం అవాస్తవమన్నారు పల్లవి భర్త అమరేందర్. పెళ్లైన రోజు నుంచే పల్లవి వేధింపులకు గురిచేసిందని ఆరోపించారు. విడాకుల కోసం కోర్టును ఆశ్రయించినట్లు తెలిపారు. తమ ఆస్తి కోసం పల్లవి గొడవ చేస్తోందంటున్న పల్లవి భర్త మామతో మా ప్రతినిధి Radhakrishna face to face.
Pallavi భర్త అమరేందర్తో పాటు ఆమె మామ మహేందర్ ఇద్దరు కూడా ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అసలు ఏం చెప్పాలనుకున్నారు? ఈ రెండో పెళ్లికి సంబంధించిన వివాదం కావచ్చు, మొదటి భార్యతో ఉన్న వివాదం కావచ్చు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏంటంటే అసలు పల్లవి ఉండంగానే మీరు రెండో పెళ్లి చేసుకున్నారు, దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా ఉన్నాయి. అసలు మీరు రెండో పెళ్లి ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది ఏంటి?
సార్ మేము అసలు వాస్తవంగా చెప్పాలంటే సార్, ఆమె పెట్టే టార్చర్ ఎట్లా అంటే ఎవరు చెప్పదు, ఎవరు చేయదు, ఆమె నచ్చినట్టు చేస్తుంది, ఆమె నచ్చిన ప్రవర్తనలు ఉంటుంది. ఎప్పుడు చూడు మమ్మల్ని భయభీతం చేసి కొట్టడము తిట్టడం ఇలా చేసింది. నాగోల్ పిఎస్లో కానీ, మళ్ళీ పోతే ఎల్బీనగర్ పిఎస్లో కానీ, సిద్దిపేటలో పిఎస్లో కానీ మమ్మల్ని గోరాతో కొట్టిన తర్వాత కూడా ఇప్పుడు కాదు సార్, ఎప్పటి నుంచో సమస్య జరుగుతుంది ఇది. ఇవాళ నిన్న జరిగిన సమస్య కాదు ఇది.
ఎందుకండి అంటే పెళ్ళైనప్పటి నుండి మీ మీద కేసులు పెట్టాల్సిన అవసరం ఆమెకేంటి? ఎందుకు కేసులు మీరు ఎందుకు పెట్టారు?
మేము పెట్టినాం సార్, మేము
పోనీ మీ భార్య మీద
వాళ్ళు టార్చర్ భరించలేక సార్ ప్రతిసారి ఇదే, ప్రతిసారి ఇదే గొడవ, ఇదే ఇదే ఇదే. నేను ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఖరాబ్ అవుతుంది అని చెప్పి నేను ఇంతవరకు ఓపిక పట్టి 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 ఇంత దూరం వచ్చింది సార్. వాస్తవానికి వాళ్ళకి ఆ అమ్మాయికి ఒక ఇల్లీగల్ కాంటాక్ట్ ఉన్నది, దానికి సంబంధించిన ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నది, ఈ ప్రూఫ్లు ఉన్నాయి సార్. వాళ్ళ సర్ది పనేటోడు ఈ చేయి కోసుకొని మ్యారేజ్ ముందు అవన్నీ చేసింది సార్. అవన్నీ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకటయ్యి ఇలా బాగా ఆస్తి ఉంది, వీళ్ళ ముగ్గురేరా, వీళ్ళ ముగ్గురిని చంపేస్తే ఇదంతా అయిపోతుంది, లేకపోతే ఇట్లాంటి ఒకటి చేసి సార్ ఇట్లా అటాక్ చేయడం జరుగుతుంది సార్ ప్రతిసారి.
మనుషులతో ఎందుకు మాట్లాడుకోవాలి? ఇంత ఇష్యూ జరుగుతున్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు?
సార్ ఇప్పుడు
మరి మీరు ఇంత దూరం ఎందుకు తెచ్చుకున్నారు ఈ గొడవ? రెండో పెళ్లి కూడా ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది?
సార్ ఒక విషయం సార్, మేము ఇంతకుముందు కూడా డైవర్స్ చేసాను నేను అమ్మాయి మీద. ఇవాళ ఫస్ట్ టైం అని కాదు, ఇంతకుముందు డైవర్స్ చేస్తేనే అదంతా అది డైవర్స్ వచ్చే స్టేజ్కి వచ్చినప్పుడు మా ఎవిడెన్స్ అన్ని సబ్మిట్ చేసిన తర్వాత ఇవాళ రేపు ఆ జడ్జిమెంట్ వచ్చే సిచ్యువేషన్లో వాళ్ళు పెద్ద మనుషులను తీసుకొచ్చి మాట్లాడి అది చేసి ఇది చేసి కాలు మొక్కి ఇంటికి తోలేరు సార్ ఇంతకుముందు. మళ్ళీ ఇప్పుడేమో ఇట్లా చేస్తుంది సార్ ఆమె. అది విషయం సార్. ఇంతకుముందు కూడా మాకు ఇప్పుడు కాదు సార్, ఇది 2015 నుంచి గొడవ జరుగుతూనే ఉన్నది
ఓకే, మీరు అడ్వకేట్గా ఉన్నారు. మొదటి భార్య ఉన్నప్పుడు అంటే డైవర్స్ కూడా కాకుండా రెండో పెళ్లి చేసుకోవడం తప్పన్న విషయం మీకు తెలియదా?
సార్. అది ఇది ఒక ఆవేశపూర్వకంగా జరిగింది కానీ నేను ఇది కావాలని ఇంటెన్షనల్గా చేసింది అయితే కాదు సార్.
ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మరి ఆవిడ పరిస్థితి, మీరు ఇప్పుడు రెండో పెళ్లి చేసుకున్నారు,
సార్ ఒక విషయం సార్, మా పెద్ద మనుషుల్లో కూర్చొని మాట్లాడదామని మేము ఆల్రెడీ నిన్న మొన్న మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఆల్రెడీ మార్నింగ్ కూడా చర్చ జరుగుతుంది. ఈ ఏరియాలో కౌన్సిలర్ గిట్లా అందరినీ కలిసినాము, కలిస్తే సరే మాట్లాడదామని చెప్పిర్రు. వాస్తవంగా కాకపోతే కలిసి మాట్లాడి మా పిల్లల్ని అయితే మేము తీసుకుంటాం సార్.
స్పెషల్ జడ్జిగా ఉన్నారు, రిటైర్డ్ జడ్జిగా, మీరేం చెప్పాలనుకుంటున్నారు? మీ కొడుకు కేసు విషయంలో రెండో పెళ్లి చేయడం తప్పు కాదనుకుంటున్నారా?
సార్, 2017లో నా కొడుకుకు మ్యారేజ్ చేసిన సార్. ఇప్పటికి 7 సంవత్సరాలు అవుతుంది. 7 సంవత్సరాల లోపల మ్యారేజ్ చేసిన తరుణంలో కొత్తగా అప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది. ఆమెకు వాళ్ళ ఫ్యామిలీ లోపల, వాళ్ళ ఫ్యామిలీలోన వాళ్ళ రిలేషన్లో వాళ్ళ సందీప్ అనే వ్యక్తి ఉన్నాడు. ఆ సందీప్ అనే వ్యక్తితోటి వాళ్ళు క్లాస్మేట్, వాళ్ళ క్లాస్మేట్ వల్ల వాళ్ళు ఒకటై వాళ్ళు ఆ రోజు మ్యారేజ్ తరుణంలోనే చెయ్యి కోసుకోవడం, కాలు ఏలు కోసుకోవడం వల్ల ఇది ఏందని జరుగుతుంటే వాళ్ళు వాళ్ళు మభ్యపెట్టుకొని మాకు అంటగట్టి మమ్మల్ని నానా హింసలు పెట్టి వాళ్ళంతా ఒకటై వీడికి 4 సార్లు అటాక్ అయ్యిండు.
తండ్రి కొడుకుల వర్షన్ వినొచ్చు. తమకు ప్రాణహాని ఉంది, ఆస్తి కోసమే ఇదంతా చేస్తున్నారనేది ఒకవైపు వాళ్ళు చెప్తున్నారు. పల్లవేమో ఆడపిల్ల పుట్టారని, మగపిల్లగాడు తమకు కావాలని తనను వేధిస్తున్నారని ఒకవైపు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే సరూర్నగర్ పోలీసులు ఒకవైపు పల్లవి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కెమెరా సంతోష్.